శ్రీమద్భాగవతము దశమస్కంధము పూర్వార్ధము 15వ అధ్యాయము. ధేనుకాసుర వధ. శ్రీకృష్ణుడు గోపబాలురను కాళీయ సర్ప కారణముగా విషపూరితములైన జలముల నుండి కాపాడుట. శ్రీ శుకుడు పలికెను: పరీక్షిన్ మహారాజా, బలరామకృష్ణులు పౌగండ వయస్సునకు చేరిన పిమ్మట తమ 6వ ఏట ఆవులను మేపసాగిరి. వారు తమ తోడి బాలురతో గూడి బృందావనమున గోవులను కాయిచు తమ పవిత్ర పాద స్పర్శచే ఆ ప్రదేశమును పునీతమునర్చుచుండిరి. ఆ వన ప్రదేశం అంతయును పశుగ్రాసమునకు అనువగు చక్కని పచ్చిక బయళ్లతోనూ ఆకులలములతోనూ వివిధములగు పువ్వులతోనూ ఒప్పుచు బలరామునితో గోపబాలురతో గూడి గోవులను మేపుచు ఆ వనమున విహరించుటకై శ్రీకృష్ణుడు వేణువును ఊదుచూ మ్రోగించుచు బయలుదేరెను. గోపకుమారులు ఆ నందనందనుని వైభవమును కీర్తించుచుండిరి. తన అన్నయు మిత్రులను తనను అనుసరించి వచ్చుచుండగా ఆ యశోదా తనయుడు గోవులను తోలుకొనుచు ఆ వనమున ప్రవేశించెను. ఆ వనమునందలి తుమ్మెదల జుంకారములు ఇంపుగొలుపుచుండెను. చంగు చంగున ఎగురుచు పరుగిడుచున్న లేళ్ల మృగముల కదలికలు మనోజ్ఞముగా నుండెను. పక్షుల గుంపులు అటునిటు తిరుగుచు కలకలారావములు చేయుచుండెను. అందలి సరోవర జలములు మహాత్ముల మనస్సుల వలె నిర్మలములై చల్లదనమునకు పేరు మోసినవి. చక్కగా వికసించిన పద్మముల మీదుగా వీచుచున్న అచటి వాయువులు అంతటను సువాసనలు వెదజల్లుచుండెను. ఆ వన వైభవమునకు ముగ్ధుడై శ్రీకృష్ణుడు అందు క్రీడించుటకు ముచ్చటపడెను. అచటి చెట్లయును ఎర్రని లేలేత చిగురుటాకులతో బాగుగా వికసించిన పువ్వులతో కమ్మని ఫలములతో ఒప్పుచు వాటి బరువునకు వంగిన కొమ్మలతో వాటి కోమల పాదములను స్పృశించుచున్నట్లు ముద్దాడుచున్నట్లు ఉండెను. అంతట శ్రీకృష్ణుడు ఆ కొమ్మల అందచందములను ఆ వృక్షముల తీరుతెన్నులను ఆశ్చర్యముతో తిలకించుచు సంతోషపూర్వకముగా తన అన్నతో ఇట్లనెను. శ్రీ భగవానుడు ఇట్లనెను: అన్నా బలరామ, ఇటు చూడుము. ఇచటి వృక్షములు తమ శాఖలు కొమ్మలు అనడి చేతులతో పువ్వులను ఫలములను నింపుకొని ఇంద్రాది దేవతలచే పూజింపబడు నీ పాదములకు వాటిని అర్పించుచు ఆరాధించుచున్నవి, వినమ్రులై నమస్కరించుచున్నవి. అవి తమ చిలుక పలుకల ద్వారా ఆత్మీయతను ప్రకటించుచు, స్వామి, మేము పూర్వజన్మలలో చేసుకొనిన పాపకర్మల ఫలితముగా వచ్చిన మా వృక్ష జన్మను తొలగించి మాకు ఉత్తమ జన్మను ప్రసాదింపుము అని వేడుకొనుచున్నట్లు ఉన్నవి. ఆదిపురుష, ఆదిశేష, బలరామ, ఈ తుమ్మెదలను పరికింపుము. సకల లోకములను పునీతమునర్చునట్టి నీ యశస్సును ఇవి తమ జుంకార నాదములతో కీర్తించుచు నిరంతరము నిన్ను సేవించుచున్నవి. బహుశః ఇవి ఇంతకు పూర్వము నిన్ను భక్తి శ్రద్ధలతో పూజించుచుండెడి మునీశ్వరులై ఉండవచ్చును. అందువలననే పుణ్యాత్ములకు ఆరాధ్య దైవమైన నీవు ఇప్పుడు గూఢముగా గోపాలుని రూపంలో ఉన్నను ఇవి నిన్ను వేడకున్నవి. ఎల్లరకును పూజ్యుడవైన సోదర, ఇచటి ప్రాణులకు ఈ వనమే గృహము, నివాస స్థానము. తమ ఇంటికి వచ్చిన నిన్ను జూచి ఇవి సంతోషముతో పొంగిపోవుచున్నవి.
నీలాంబరుడవైన నిన్ను జూచి మేఘముగా భావించి నెమళ్ళు ఆనందముతో నృత్యము చేయుచున్నవి. హరిణములు గోపికల వలె అందమైన తమ తలుకు బెలుకు చూపులతో నిన్ను గాంచుచు మురిపింపజేయుచున్నవి. కోకిలలు హర్షాతిరేకమున మధురమైన తమ కుహూ కుహూరావములతో పంచమ స్వరములతో స్వాగతము పలుకుచున్నవి. ఇంత ఇందులకు ఈ వనమునగల పశుపక్ష్యాదులన్నీయు అన్నీయును నీ రాకతో ధన్యములైనవి. సహృదయులైన వారు తమ గృహమునకు వచ్చిన అతిథికి స్వాగత సత్కారములు నెరపుచుందురు. వారి స్వభావమే అంతగదా. అన్నా, కోమలములైన పచ్చిక బయళ్లతో ఒప్పుచున్న ఈ ధరణి నీ పాదస్పర్శకు నోచుకొనుటతో ధన్యురాలైనది. వృక్షములు లతలు సుఖావహమైన నీ కర అంటే నఖ స్పర్శతో కృతార్థములైనవి. నీ కరుణా కటాక్ష వీక్షణములకు పాత్రములైన ఈ నదులు, గిరులు, పక్షులు, మృగములు చరితార్థములైనవి. ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కోరుకొనెడు మనోహరమైన నీ వక్షస్థల స్పర్శ వలన గోపికలు పారవశ్యమును అనుభవించిరి. శ్రీ శుకుడు నుడివెను. తన అన్నయగు బలరామునితో ఇట్లు పలుకుచూ శ్రీకృష్ణుడు బృందావనము యొక్క అందచందములను గాంచి ముగ్ధుడయ్యెను. అంతట ఆ కన్నయ్య తోడి గోపబాలురతో గూడి గోవర్ధనగిరి సమీపమున యమునా నదీ తీరముల యందు పశువులను మేపుచూ హాయిగా విహరింపసాగెను. ఒక్కొక్కప్పుడు వనమాలాధారి అయిన శ్రీకృష్ణుడు బలరామునితో కూడి మకరందపానముచే మత్తిల్లిన తుమ్మెదల జుంకారములతో కంఠము గొలుపుచు మధురనాదములు చేయుచుండెను. అట్లే గోపకుమారులు ఆ కన్నయ్య లీలలను తనివిదీరా గానము చేయుచుండిరి. ఆ నందనందనుడు కలహంసల యొక్క కలరవములను అనుకరించుచుండెను. నృత్యములనర్చుచున్న మయూరములను ఆనందింపజేయుచు తానును ప్రతి నృత్యములనర్చుచుండెను. మేయుచు దూరమునకు వెళ్ళిన ఆవులను మేఘ గంభీర స్వనముతో నెనరుతో పేరు పేరున పిలుచుచుండెను. ఆ స్వామి కంఠధ్వని మాధుర్యమునకు గోవులు గోపబాలురు పరవశించిపోవుచుండిరి. అప్పుడప్పుడు అతడు చకోరములు, కౌజుపిట్టలు, చక్రవాకములు, భరద్వాజ పక్షులు, నెమళ్ళు మొదలగు పక్షుల రవములను అనుకరించుచుండెను. ఒక్కొక్కప్పుడు పెద్ద పులుల గాండ్రింపులకును సింహముల గర్జనలకును భయపడిన వన్యప్రాణుల వలె తానును భీతిల్లినట్లు ప్రవర్తించుచుండెను. బలరాముడు ఆటపాటలతో మిగులు అలసిపోయి ఒక గోపబాలుని యొడిలో తలయుంచి పరుండియున్నప్పుడు శ్రీకృష్ణుడు ఆయన పాదములను ఒత్తుచూ విసనకర్రతో వీచుచూ తన సేవలతో అన్నకు హాయిని గూర్చుచుండెను. గోపకుమారులు ఆటపాటలతో కుప్పిగంతులలో నవ్వుల పోట్లాటలలో మునిగి తేలుచున్నప్పుడు వారిని జూచి బలరామకృష్ణులు పరస్పరము భుజములపై చేతులు వైచుకొని నవ్వుచు భలే భలే అనుచు ప్రశంసించుచుండిరి. ఒక్కొక్కప్పుడు బాలకృష్ణుడు గోపకుమారులతో బాహుయుద్ధమునర్చి అలసిపోవుటతో చెట్టు నీడన ఒక మిత్రుని యొడిలో తలయుంచి చిగురుటాకుల సజ్జలపై పరుండియుండెడివాడు. ఆ సమయమున కొందరు గోపబాలురు ఆ పరమాత్ముని పాదములొత్తుచూ సేవించుచుండిరి. మరికొందరు అదృష్టవంతులు ఆకులతో సిద్ధపరచబడిన వీవనలతో విసురుచు ఆ ప్రభువునకు సేవలనర్చుచుండిరి. పరీక్షిత్ మహారాజా, మిగిలిన వారు ప్రేమభావమునందు మునకలు వేసిన హృదయములతో మనోహరములైన కృష్ణలీలా వైభవములను తదనుగుణముగా కీర్తించుచు ఆ మహాత్మునకు ప్రీతిని గూర్చుచుండిరి. ఈ విధముగా శ్రీకృష్ణ భగవానుడు తన మాయా ప్రభావమున నిజ దివ్య వైభవమును బయల్పడనీయక నిత్య జీవనమున సామాన్య గోపబాలుని వలె ప్రవర్తించుచుండెను. వైకుంఠమున లక్ష్మీదేవిచే పాదసేవలను అందుకొను ఆ మహాత్ముడు ఇప్పుడు గ్రామీణ జనులలో తాను కూడా ఒకడై మసులుకొనుచుండెను. అయినను ఆ ప్రభువు యొక్క అద్భుత లీలలు అప్పుడప్పుడు ప్రకటితములు అగుచునేయుండెను. జై శ్రీహరి.